పద్మారావు అండ్ వాళ్ళ టీంని బ్లెస్ చేయడానికి ఎంతమంది ఇంతసేపు వాళ్ళ ప్రాసెస్ని, వాళ్ళ సినిమా షూట్ చేసిన ప్రాసెస్ మీరందరూ విన్నారు. So thank you for that, for your patience to listen everything from every team member. Thank you media, you been always supporting. Me support లేకుంటే ఏ సినిమా ఆడియన్స్ దగ్గరికి వెళ్ళదు. సో మీరు చేస్తున్న సపోర్ట్కి చాలా చాలా thanks. Sarangadhariya, July 12th, Indian 2, Sarangadhariya and many more films are releasing. So మంచి స్క్రీన్స్ దొరికాయి అని చెప్పారు. So please go and watch. A good film is saved by an audience. మంచి సినిమా ఆడియన్స్ నుంచి ఎప్పుడు తప్పించుకొని వెళ్ళదు. సో థియేటర్స్కి వెళ్ళండి, చూడండి. అండ్ రాజా రాజేంద్ర గారు తెలియదు, like he's more than family, is a family to me. And work స్పేస్లో అయినా కానీ, రియల్ లైఫ్లో కానీ he's been a good guide and mentor to me. నేను చాలా హ్యాపీగా ఉన్నాను sir for your innings. Been working for many years, many years నుంచి సినిమా అనే ఇండస్ట్రీలో ఉంటూ, సినిమా అనే ఇండస్ట్రీలో మీ experience, me work, at the same time మాలాంటి యాక్టర్స్కి, కొత్తగా వచ్చిన యాక్టర్స్కి, మాలాంటి యాక్టర్స్కి చాలా గైడెన్స్ ఇస్తూ you been supporting. And ఈ సినిమా ట్రైలర్, సాంగ్స్, టీజర్ అని నాకు ముందు నుంచి చూపించారు. ఫస్ట్ టైం లైక్ చాలా కొత్తగా ట్రై చేశారు సార్ మీరు. Doing many films, but this film I think somewhere ఒక మంచి వైబ్ ఉంది ఆయన పర్ఫార్మెన్స్ మీద. ఎందుకంటే ఇంతకు ముందు నేను చేసిన సినిమాలో కూడా సార్ నాతో వర్క్ చేశారు. బట్ ఈ ఫిల్మ్లో I feel has taken it to the core. And the whole casting team, good job. పెద్ద కొడుకు, చిన్న కొడుకు బాగా చేస్తున్నారు. స్క్రీన్ ప్రెసెన్స్ బాగుంది, at the same time hold చేస్తున్నారు స్క్రీన్ని. And Yashaswini, to take these kind of roles అంత ఈజీ ఉంటుందండి ప్రాసెస్. స్టేట్ ఆఫ్ మైండ్ కావాలి, అర్థం చేసుకునే కెపాసిటీ కావాలి. మెయిన్గా ఆ క్యారెక్టర్ ఒక ఆర్టిస్ట్ నుంచి దూరం వెళ్లకుండా దాన్ని గైడ్ చేసే ఒక క్యారెక్టర్ కావాలి. So to accept this role and present this in cinematic platform, representing those people అనేది చాలా గ్రేట్ విషయం, గొప్ప విషయం. All the best, keep doing great work. And producer గారు శరత్ చంద్ర అండ్ ఉమాదేవి గారికి చాలా thanks. ఇందాక వీళ్ళందరూ చెప్పినట్టు వీళ్ళందరూ ప్రొడ్యూసర్ని thanks ఎందుకు చేస్తున్నారు అని అనిపించింది అంటే నాకు, అంటే వాళ్ళందరినీ నమ్మినందుకు లేదా వాళ్ళందరికీ ఒక అవకాశం వస్తుందా అని కాదు, ఈ ఐడియాని అంటే నేను ఈ ట్రైలర్ చూసినప్పుడు ఇది ప్రతి ఇంట్లో, ప్రతి కాలనీలో, ప్రతి సమాజంలో జరిగే ఒక కథ ఇది. సో ఫాదర్, సన్స్, కూతుర్లు, లైక్ చాలా జడ్జ్మెంటల్గా ఉంది సొసైటీ ఈ మధ్యన. సో దాన్ని బేస్ చేసిన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ గురించి ఒక ఏమంటారు, లైక్ సోషల్ మెసేజ్, Want ఏదో ఏదో చెప్పాలనుకుంటున్నారు డైరెక్టర్. నిజంగా ఆ డైరెక్టర్ని నమ్మి ఇద్దరు ప్రొడ్యూసర్స్ ఇలాంటి ఒక కథను ప్రజెంట్ చేస్తున్నారంటే నిజంగా it's appreciatable and thank you Telugu audience also, because మీరు చూస్తున్న సినిమాలు వల్లే ఇలాంటి డైరెక్టర్స్, ఇలాంటి టీం, ఇలాంటి ప్రొడ్యూసర్స్, ఇలాంటి యాక్టర్స్ అందరూ కలిసి వచ్చి ఇలాంటి డిఫరెంట్ కైండ్ ఆఫ్ సినిమాస్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ జూలై 12th miss చేయకండి. ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ పేరు పేరున all the best and congratulations. నేను మ్యూజిక్ డైరెక్టర్ పేరు అడిగానండి, స్టేజ్ మీద చెప్పాలి అని. ఇప్పుడు ప్రొనౌన్స్ చేయడానికి రావట్లేదు ఎబ్బి, but full name is Ebenezer Paul sir. Like your work sir, because ఇప్పుడే రెండు సాంగ్స్ చూసానండి. The orchestra is very good, the music is very good, and thanks for supporting this film, this script, because music is very important for this kind of screenplay of films, and you have done a great job. Kadli garu, thank you, thank you sir, thank you everyone for being here. And మీరు ఇంత పేషెన్స్గా ఉంటూ వీళ్ళంతా చెప్పింది, సినిమా గురించి చెప్పింది విని and you're supportive and congratulating and claps కొడుతున్నారు. చాలా thanks. ఇలాగే ఎంకరేజ్ చేయండి. మాలాంటి ఏ సపోర్ట్ లేని ఆర్టిస్టులు మేమందరూ ఇలాగే ఇంకా మంచి మంచి సినిమాలతో, మంచి మంచి కథలతో వస్తాం. So bless this team. July 12th ఈ సినిమా చూడండి అండ్ ఎంజాయ్ చేయండి. Thank you.